మన దేశంలో ఎన్నో పురాతన ఆలయాలు, అతిపెద్ద ఆలయాలు ఉన్నాయి. కానీ ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం మాత్రం కాంబోడియాలో ఉంది. అదే అంగకోర్ వాట్. అయితే ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని భారతదేశానికి చెందిన రాజులు పరిపాలించేవాళ్లు. వారి పరిపాలన కాలంలోనే ఈ ఆలయాన్ని నిర్మించారు. కాలక్రమంలో దేశాలు ఏర్పాటు కావడంతో ఈ ఆలయం కాంబోడియాకు పరిమితమైంది. అయితే ఇలాంటి ఆకారంలోనే మన దేశంలో కూడా, అది కూడా Telugu రాష్ట్రంలో ఒక దేవాలయం ఉంది. కానీ దీని గురించి అందరికీ తెలియకపోవడం మాత్రం విచిత్రమే. భారత్లోని అంగకోర్ వాట్ ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన రాష్ట్రం ఆధ్యాత్మికతకు నిలయం. ఇక్కడ పురాతన చారిత్రక కట్టడాలు ఎన్నో ఉన్నాయి. కొన్ని ఆలయాలు విచిత్రాలకు, రహస్యాలకు నిలయం. మరెన్నో ఆలయాలు అద్భుతమైన శిల్పకళకు ప్రతీకగా నిలుస్తున్నాయి. అలాంటి వాటిలో ఒకటే ఈ ఆలయం. ములుగు జిల్లా కొత్తూరు గ్రామానికి సమీపంలోని అడవుల్లో దేవుని గుట్టపై అద్భుత కళాకృతులతో ఓ ఆలయం ఉంది. దానినే devunigutta ఆలయంగా పిలుస్తున్నారు. ఇది అతి పురాతనమైనది. సుమారు పదిహేను వందల ఏళ్ల క్రితం కట్టినట్లుగా చరిత్ర పరిశోధకులు చెబుతున్నారు. దీని నిర్మాణ శైలి దేశంలోనే మరి ఎక్కడా లేదని అంటారు. ఈ ఆలయ నిర్మాణ శైలి అచ్చం ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయమైన అంగకోర్ వాటును పోలి ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. అంగకోర్ వాట్ ఆలయం నిర్మాణ శైలిలోనే ఈ devunigutta temple ఉంటుంది. ఈ తరహా శైలిలో మన దేశంలో ఏ ఆలయం కూడా నిర్మాణమైనట్లు ఇప్పటి వరకు వివరాలు రికార్డు కాలేదు. ములుగు జిల్లా కేంద్రానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కొత్తూరు గ్రామ పొలిమేరలో దట్టమైన అడవిలో ఉంది దేవాలయం. ఆలయం మొత్తం గాథలను ప్రతిబింబించే శిల్పాలున్నాయి. ఇక్కడ బుద్ధుని శిల్పాలు కూడా ఉన్నాయి. ఇందులో బుద్ధుడి జాతక కథలు కనిపిస్తాయి. ఈ ఆలయంలో శిల్పకళాకృతి అద్భుతంగా ఉంటుంది. ఆలయ గోడలపై ఇసుకరాతి పలకలపై చెక్కిన పదహారు వందలకు పైగా శిల్పాలు చూడముచ్చటగా ఉంటాయి. శివుడు అర్ధనారీశ్వర రూపంలో దర్శనమిస్తాడు. ఆలయం వెలుపల వైపు శిల్పాలను పేర్చినట్లుగానే లోపల వైపు కూడా చిత్ర భాగాలతో కూడిన రాళ్లను పేర్చి రకరకాల ఆకృతులకు రూపమిచ్చారు. బయట వైపు ఒక రాతి పొర, లోపల వైపు మరో రాతి పొర ఉందన్నమాట. ఈ గోడలు తొమ్మిది అడుగుల మందంతో ఉన్నాయి. గర్భాలయం లోపల నుంచి పైకి చూస్తే పిరమిడ్ ఆకారంలో ఆలయ శిఖరం వరకు కనిపిస్తుంది. దీని నిర్మాణానికి మొత్తం ఇసుకరాళ్లను వాడారు. ఈ ఆలయం ముప్పై ఐదు అడుగుల ఎత్తు ఉండగా చుట్టుకొలత ఇరవై మీటర్ల మేర ఉంది. దీనికి రెండు వందల యాభై మీటర్ల దూరంలో దాదాపు ఇరవై ఐదు ఎకరాల్లో విస్తరించిన చెరువు ఉంది. ఈ చెరువు నుంచి వెళ్లే నీరంతా లక్నవరం సరస్సులోకి వెళుతుంది. devunigutta ఆలయ చరిత్ర ఎంతో పురాతనమైనది. నిర్మాణ శైలిని బట్టి క్రీస్తు శకం ఆరు లేదా ఏడవ శతాబ్దానికి చెందిన కట్టడంగా చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. అంగకోర్ వాట్ దేవాలయం పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు. అంటే అంతకంటే ముందే అలాంటి నిర్మాణం తెలంగాణలో జరిగిందని devunigutta ఆలయం నిరూపించింది. విష్ణుకుండినుల కాలం నాటి ఆలయ నిర్మాణ పద్ధతులు ఉండటంతో వారి హయాంలోనే ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా భావిస్తున్నారు. చరిత్ర పరిశోధకుడైన అరవింద్ ఆర్య ద్వారా ఈ ఆలయం ప్రత్యేకతలు తెలుసుకుని జర్మనీకి చెందిన కొరీనా వెస్సెల్స్, ఇంగ్లాండ్కు చెందిన ప్రముఖ ఆర్కిటెక్చర్ ప్రొఫెసర్ ఆడమ్ హార్డీలు ఐదేళ్ల క్రితం ఇక్కడ సందర్శించారు. ఈ ఆలయ నిర్మాణ శైలిని చూసి ఆశ్చర్యపోయారు.
ఈ గుడి శివాలయం అని స్థానికులు చెబుతున్నారు. కానీ ప్రస్తుతం లక్ష్మీనరసింహస్వామిని ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. అయితే ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుంది. కనీసం ఆలయానికి వెళ్ళడానికి దారి కూడా లేదు. కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్ నుంచి దీన్ని పునరుద్ధరించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తే ఖచ్చితంగా పర్యాటక ప్రాంతం అవుతుందని స్థానికులు చెబుతున్నారు. పైగా ఇక్కడ వాతావరణం కూడా అద్భుతంగా ఉంటుంది. చుట్టూ దట్టమైన అడవులు ఉండటంతో పర్యాటకులు ఇక్కడ వాతావరణాన్ని ఆస్వాదించే అవకాశం ఉంది. ఈ ఆలయం ఆధ్యాత్మికతకే కాదు, మన దేశ పురాతన సంపద కూడా. అందుకే ఈ అద్భుత ఆలయానికి మరమ్మతులు చేయించి ఈ అరుదైన కట్టడాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.